ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఒక యథార్థ సంఘటన. ఇశ్రాయేలు ప్రజలందరూ ఫిలిష్తీయులతో యుద్ధం చేయుటకు యుద్ధభూమిలో ఉన్నారు. అయితే ఫిలిష్తీయులలో నుండి ఒక భయంకరమైన మహాశూరుడు అనబడిన గాతువాడు అయిన గొల్యాతు వారిలో నుండి ముందుకొచ్చెను. ఇశ్రాయేలు సైన్యమంతటిని తమ దేవతల పేరట దూషించి అతడు, మీలో ఎవడైనా యుద్ధము చేయగలవాడు ఉంటే నాతో యుద్ధం చేయండి అంటూ ఇశ్రాయేలు ప్రజల ముందు ఇశ్రాయేలు ప్రజలందరినీ సమూహం అంతటిని తృణీకరించెను. ఇశ్రాయేలు సైన్యము సమూహం అంతయు గొల్యాతు ముందు పారిపోయెను. అయితే దావీదు అడవిలో తన మందలు మేపుకుంటూ మేత నీళ్లు సమృద్ధిగా ఆ మందలకు అందిస్తూ ఉండేవాడు. అయితే దేవుణ్ణి తన సంగీతంతో ప్రతిదినము ఆరాధిస్తూ ఉండేవాడు. అతను చమత్కారంగా సంగీతం ప్లే చేయగల సామర్థ్యం కలిగి ఉన్నవాడు. అయితే ఒకరోజు తన తండ్రి పిలుపునందుకున్న దావీదు తన తండ్రిని కలిసి తన అన్నల దగ్గరకు వెళ్ళటానికి బయలుదేరి తన సహోదరులతో కలిసి వాళ్ళ కుశల ప్రశ్నలను అడిగాను. అయితే గొల్యాతు ఇశ్రాయేలు సైన్య సమూహమును తృణీకరించుట, దూషించుట దావీదు చూస్తూ ఉన్నాడు. అది చూసినప్పుడు దావీదు హృదయంలో ఒక ఆలోచన కలిగింది. దేవుని సైన్యమును తృణీకరించిన ఆ సున్నతి లేని ఫిలిష్తీయుని పైకి నేను యుద్ధానికి వెళతానని సౌలుతో దావీదు మాట్లాడి తన చేతి కర్రతో యుద్ధానికి బయలుదేరాడు. దావీదు గొల్యాతు ముందు నిలిచినప్పుడు గొల్యాతు దావీదుని తృణీకరించి అపహసించి, కర్రతో వస్తున్నావు, నేనేమన్నా కుక్కనా అని హేళన చేసెను. అయితే దావీదు తన వెంట తెచ్చుకున్న రాళ్లల్లో ఒక రాయి తీసి వడిచేలలో పెట్టి గొల్యాతు నుదుటి భాగాన కొట్టగా ఆ రాయి తగిలిన గొల్యాతు బోర్లా పడెను. అయితే దావీదు గొల్యాతు దగ్గరకు పరిగెత్తి గొల్యాతు ఖడ్గంతో గొల్యాతు తల తెగ నరికెను. ఇశ్రాయేలు సైన్యమంతటికి జయ సంకేతం తెలియజేసి ఆనందంతో గంతులు వేసి తన దేవుణ్ణి ఆరాధించెను.